Hi friends, welcome to Orey Macha YouTube channel. Chennai Super King భారీ షాక్. చెన్నై ప్లేయర్ స్టార్ ప్లేయర్ మాత్రమైతే ఐపీఎల్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty six ప్రారంభానికి ముందుకే చెన్నై సూపర్ కింగ్ జట్టులో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్న ఇప్పటికే తెలిసిన విషయమే. ట్రేడింగ్ ద్వారా తీసుకోబోతున్నట్లయితే ఊహాగానాలు అయితే వినిపించడం జరిగినాయి. అదేవిధంగా సంజు శాంసన్ కూడా జట్టులోకి తీసుకురావాలని అయితే చూస్తున్నాయి. ఇలా జరుగుతుండగానే చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే భారీ అంటే భారీ షాక్ అయితే తగిలింది. చెన్నై సూపర్ కింగ్లో కీ రోల్ పోషించిన రవిచంద్రన్ అశ్విన్ మాత్రం అయితే ఐపీఎల్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. గత సీజన్లో రవిచంద్రన్ అశ్విన్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయినా కానీ గతంలో చెన్నై సూపర్ కింగ్ తరపున రవిచంద్రన్ అశ్విన్ అటు బౌలింగ్తో కానీ బ్యాటింగ్తో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అప్పట్లో చెన్నై సూపర్ కింగ్ టైటిల్ నెగ్గిందంటే రవిచంద్రన్ అశ్విన్ కీ రోల్ పోషించడం జరిగింది. అయితే ఇప్పుడే అయితే ఇప్పటికే రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసరికి టీ ట్వంటీలకు, ఓడిఐలకు, టెస్టులకు అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. కాకపోతే ప్రస్తుతం రీసెంట్గానే రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసరికి ఐపీఎల్ కూడా రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. రిటైర్మెంట్ ప్రకటించడం రిటైర్మెంట్ వచ్చేసరికి సోషల్ మీడియా వేదిక అయితే ఈ ప్రకటన అయితే వెలువడడం చేయడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి ఐపీఎల్ అయితే నా కెరీర్ అయితే ముగిసిందని అయితే పోస్టులు అయితే పెట్టడం జరిగింది. ఆ ఆ పోస్ట్లోనే చూసుకుంటే విదేశీ లీగుల్లో అయితే నా ప్రయాణం అయితే మొదలు కాబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తే విదేశీ లీగుల్లో రవిచంద్రన్ అశ్విన్ చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చాలా లీగులు అయితే జరుగుతున్నాయి విదేశాలలో. ఆ విదేశీ లీగులో రవిచంద్రన్ ఆడనీకైతే ఆసక్తిగా ఉన్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి ఓవరాల్గా చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్ ఐపీఎల్ కెరీర్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. కాకపోతే గత సీజన్ అద్భుతంగా రాణిస్తే మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఓవరాల్గా ఐపీఎల్లో చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్లో వచ్చేసరికి రెండు వందల ఇరవై ఒక్క మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో చూసుకుంటే సెవెన్ పాయింట్ టూ జీరో ఎకనామీతోటి రవిచంద్రన్ అశ్విన్ నూట ఎనభై ఏడు అయితే వికెట్లు అయితే తీయడం జరిగింది. రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసరికి ఐపీఎల్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్లో చెన్నై సూపర్ కింగ్ తరఫున ఐపీఎల్కి అయితే అరంగేట్రం చేయడం జరిగింది. అటు బ్యాట్తోనే కాకుండా బౌలింగ్తో బౌలింగ్తో కాకుండా బ్యాట్తో కూడా రాణించడం జరిగింది. ఓవరాల్ ఐపీఎల్లో చూసుకుంటే ఒక హాఫ్ సెంచరీతో పాటు ఓవరాల్గా ఎనిమిది వందల ముప్పై మూడు పరుగులు అయితే చేయడం జరిగింది ఐపీఎల్ కెరీర్లో. ఓవరాల్గా చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్ ఐపీఎల్లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. కొన్ని సీజన్లో మాత్రమైతే రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ తరపున కాకుండా మిగతా ఫ్రాంచైజీల తరపున అయితే ఆడడం జరిగింది. Rising Pune Super Giant, Punjab Kings, Delhi Capital, అదేవిధంగా రాజస్థాన్ రాయల్ తరపున అయితే ఆడడం జరిగింది. ఇందులో చూసుకుంటే చెన్నైకి రాజస్థాన్కి అయితే ఎక్కువ సీజన్లు అయితే పనిచేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఐపీఎల్కి అయితే అశ్విన్ అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఈ రిటైర్మెంట్ పోస్ట్లో వచ్చేసరికి బీసీసీఐకి, అదేవిధంగా ఐపీఎల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఐపీఎల్ ఆడిన ఫ్రాంచైజీలకు అయితే thanks తెలుపుతూ వీడుకోలు అయితే పలకడం జరిగింది. మరి సెకండ్ జనరేషన్ నెక్స్ట్ ఫ్యూచర్లో మరి రవిచంద్ర అశ్విన్ మాత్రమైతే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే చూడాలి. సక్సెస్ఫుల్గా అయితే మొదటి భాగం అయితే పూర్తి చేయడం జరిగింది. మరి రెండో భాగంలో ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడో అయితే చూద్దాము. దీనిపైన ఇంకా పూర్తి అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.